హాయ్ అండి, welcome back to my channel Lakshman Realtors. Friends, ఈరోజు నార్త్ ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి కార్నర్ హౌస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ కంప్లీట్గా ఈ వీడియోలో చెప్తాను. అలాగే మా వీడియోస్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇలాంటి హౌసెస్ యొక్క కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు హౌస్ అయితే చూసేద్దాం. సో చూడండి, నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి కార్నర్ హౌస్ అనమాట ఇది, G+1. So parking అయితే కింద చాలా పెద్దగా వదిలేశారండి. చూడండి, పార్కింగ్ చాలా పెద్దగా ఉన్నటువంటి హౌస్ ఇది. సో కింద డబల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో పైననేమో త్రిబుల్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. 169 స్క్వేర్ యార్డ్స్ అనమాట ఈ హౌస్. 169 గజాలలో కట్టినటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అనమాట ఇది. సో ఇక్కడ నార్త్ సైడ్ కూడా ఒక గేట్ పెట్టారు చూడండి, ఎంట్రన్స్. ఈస్ట్ సైడ్ ఒక గేట్ అండ్ నార్త్ సైడ్ కూడా ఒక గేట్ పెట్టారు. నార్త్ సైడ్ సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, మీరు మెయిన్ డోర్ ముందు అయితే చూస్తున్నారు. ఇది కంప్లీట్గా పార్కింగ్ అండి, చాలా పెద్దగా ఉన్నటువంటి పార్కింగ్ అనమాట. సో ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. సో స్టెప్స్ కింద ఒక వాష్ ఏరియా అయితే పెట్టారనమాట. సో వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఫైనల్ స్టేజ్లో ఉందన్నమాట. వీడియో కంప్లీట్గా చూడండి, మీరు స్కిప్ చేస్తే కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు తెలియవు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి 2 BHK అనమాట. సో నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, మెయిన్ డోర్ పక్కనే. సో నార్త్ సైడ్ చూడండి, నార్త్ సైడ్ డోర్ అనమాట అది. సో గ్రౌండ్ మొత్తం వచ్చేసి మార్బుల్స్ అయితే వేయడం జరిగింది, మార్బుల్స్ వేశారు. సో రైట్ సైడ్ అయితే ఒక విండో ఉంది, లెఫ్ట్ సైడ్ డైనింగ్ అనమాట. ఇది ఈస్ట్ ఫేస్ కాబట్టి వాస్తు ప్రకారం అయితే కట్టడం జరిగింది. సో ఇక్కడ టీవీ పాయింట్ ఇచ్చారు చూడండి, పక్కనే బెడ్రూమ్కి అయితే ఎంట్రన్స్ ఉంది. ఇక్కడ ఒక విండో ఉంది బెడ్రూమ్లో, అంటే సెల్ఫ్స్ అయితే ఇవ్వడం జరిగింది, బీరో పాయింట్ ఇచ్చారు. డైనింగ్ చూస్తున్నారండి ఇప్పుడు చూడండి, డైనింగ్లో ఒక విండో అయితే పెట్టడం జరిగింది. రైట్ సైడ్ అయితే సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను చూడండి. సో ఫాల్ సీలింగ్ అయితే ఈ హౌస్లో కంప్లీట్గా అయిపోయింది. So painting work, windows, finishing works అయితే ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, మీరు కాల్ చేస్తే మేము డైరెక్ట్గా ఓనర్తో కన్సల్ట్ చేపిస్తాము. సో ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో ఇక్కడ లో రూఫ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ నుంచి వెళ్తూ ఉంటే రైట్ సైడ్ కామన్ వాష్రూమ్ అయితే ఉందండి. చూడండి, ఇది కామన్ వాష్రూమ్ అనమాట. సో ఇప్పుడు డైనింగ్, ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ నుంచి మళ్ళీ కిచెన్ కనిపిస్తుంది మనకి. సో ఆర్చ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ఎదురుగా వచ్చేసి పూజ కోసం అండి స్పేస్ ఇచ్చారు. పూజ కోసం సపరేట్గా గది ఇవ్వకుండా ఇక్కడ స్పేస్ అయితే వదిలారు. సో ఇది ఎల్ షేప్ కిచెన్ బండతో ఉన్నటువంటి కిచెన్ అండి. చూడండి, రైట్ సైడ్ కింద సెల్ఫ్స్ అయితే ఇచ్చారు. ఎల్ షేప్లో సజ్జ కూడా ఇచ్చారు. సో ఇది హాల్ అండి. చూడండి, 169 గజాలలో కట్టినటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్ అనమాట. ఈ పార్కింగ్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ 3 కార్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. 3 కార్లు అయితే పెట్టొచ్చు, ఇంకా బైక్స్ కూడా పెట్టొచ్చు. అంత పెద్దగా వదిలారు. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ వచ్చేసి 2366 అనమాట. 23 road face, east face, north face వచ్చేసి 66 అనమాట. 2 సైడ్ రోడ్ బట్టి ఉన్నటువంటి హౌస్ అనమాట ఇది. సో ఇక్కడ పైన ఫ్లోర్లో బాల్కనీ చూడండి. ఇక్కడ నార్త్ సైడ్ సెట్ బ్యాక్, అక్కడ ఒక వాష్ ఏరియా కూడా ఉందండి. ఇది మెయిన్ డోర్ ఉంది. మెయిన్ డోర్ ముందు చూస్తున్నారు. కంప్లీట్గా మార్బుల్స్తో అయితే వేయడం జరిగింది. ఇక్కడ వెళ్ళగానే లెఫ్ట్ సైడ్ అయితే టీవీ పాయింట్ ఇచ్చారండి. సో ఇక్కడ సోఫా సెట్ ఇక్కడ సెట్ చేసుకోవడానికి ఇక్కడ లెఫ్ట్ సైడ్ టీవీ పాయింట్ ఇచ్చారు. అట్లాగే డైనింగ్కి వెళ్ళేటప్పుడు ఆర్చ్ అయితే ఉంది. ఈ హౌస్ టోటల్గా 5 BHK అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఈ G+1లో 1 ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ ఉందండి. సో ఇది త్రిబుల్ బెడ్రూమ్, కింద వచ్చేసి డబల్ బెడ్రూమ్. సో టోటల్గా 5 BHK అనమాట. సో ఇది ఈ డోర్ వచ్చేసి టెంపరరీ పెట్టారండి. ఈ డోర్ ఫైనల్ కాదు, టెంపరరీ డోర్ అనమాట ఇది. సో సామాన్ అది పెట్టుకో లాక్ వేసుకోవడానికి. ఈ హౌస్ యొక్క కంప్లీట్గా స్లాబ్ ఏరియా వచ్చేసి 2600 ఉందండి. 2600 అనమాట. 2600 SFT అయితే ఉంటుంది, కింద పైన రెండు కలుపుకొని. ఈ హౌస్ వచ్చేసి రామలింగేశ్వర స్వామి కాలనీలో ఉంటుందండి. అది కుందన్పల్లి ఏరియా కిందకి వస్తుందన్నమాట. సో కుందన్పల్లి విలేజ్ కింద వస్తుంది. రామలింగేశ్వర కాలనీలో ఉన్నటువంటి హౌస్ అనమాట ఇది. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే చెప్తాను. ఇప్పుడు కీసర నుంచి ECIL వెళ్ళే రోడ్ ఏదైతే ఉందో మధ్యలో వర్ధన స్కూల్ ఉంటుంది. ఆ వర్ధన స్కూల్ బ్యాక్ సైడ్ అనమాట ఈ house. Vardhana school back side Gautami junior college ఉంటుంది. సో ఆ గౌతమి జూనియర్ కాలేజీ పక్కన అనమాట ఈ హౌస్ ఉండేది. సో విలేజ్ కుందన్పల్లి విలేజ్ కిందకి అయితే వస్తుందన్నమాట. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి 1 crore అయితే చెప్తున్నారు. అంటే 1 కోటి అయితే చెప్తున్నారు, కానీ నెగోషియబుల్ ఉంటుంది. సో డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మేము విజిట్ చేసినప్పుడు డైరెక్ట్గా మీకు ఓనర్తో కల్పిస్తామన్నమాట. మీరు ప్రైస్ గురించి పూర్తి వివరాలు అయితే డైరెక్ట్గా ఓనర్తో అయితే మాట్లాడవచ్చు అనమాట. ఈ హౌస్ యొక్క నార్త్ ఈస్ట్ రెండు రోడ్లు వచ్చేసి 30 ఫీట్ల రోడ్ అండి. ఈ హౌస్ యొక్క ఫ్రంట్ రోడ్లు వచ్చేసి నార్త్ 30 ఫీట్ల రోడ్డు, ఇంకా ఈస్ట్ కూడా 30 ఫీట్ల రోడ్ అనమాట. ఇది నార్త్ సైడ్ సెట్ బ్యాక్ అండి. చూస్తున్నారు కదా, అక్కడ కార్నర్లో ఒక వాష్ ఏరియా కూడా ఉంది.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఇది కిచెన్, ఇది డైనింగ్ ఏరియా, డైనింగ్ అండ్ పక్కనే కిచెన్ ఉన్నటువంటి హౌస్ అనమాట. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే అన్ని బెడ్రూమ్స్లలో అన్ని హాల్లో కంప్లీట్గా అయితే అయిపోయింది. సో ఇది G+1 house, north east corner house, 169 square యార్డ్స్లో కట్టినటువంటి నార్త్ ఈస్ట్ కార్నర్ హౌస్ అనమాట. ఈ హౌస్ యొక్క డైమెన్షన్ వచ్చేసి 2366. కంప్లీట్గా ఇది 5 BHK house. ఈ స్లాబ్ ఏరియా వచ్చేసి 2600 అనమాట. సో 1 కోటి చెప్తున్నారు, కానీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్స్ వచ్చేసి సీసీ రోడ్స్ వేసి ఉన్నాయండి. కంప్లీట్గా ఆల్రెడీ సీసీ రోడ్స్తో డెవలప్మెంట్ చేసి ఉన్నారనమాట. ఈ హౌస్ యొక్క పైన నుంచి కంప్లీట్గా సరౌండింగ్ చూపిస్తాను. స్టెప్స్కి అయితే కంప్లీట్గా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. సో కంప్లీట్గా ఈ హౌస్ని చూసారు కదా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హౌసెస్ యొక్క కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. సో ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌసెస్ కానీ, న్యూ హౌసెస్ కానీ కంప్లీట్గా హౌసెస్ గురించి తెలుసుకోవాలంటే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కంప్లీట్గా అన్ని properties యొక్క వివరాలు అయితే మీరైతే తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ రేకుల రూమ్ పైన రేకుల రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి, వర్షం గిట్లా వస్తే పడకుండా, మెట్ల ద్వారా వాటర్ పడకుండా. సో చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయండి, చూడండి మీరు కూడా. సో చూసారుగా ఫ్రెండ్స్, కంప్లీట్గా హౌస్ యొక్క కంప్లీట్ వివరాలన్నీ తెలుసుకున్నారు అనుకుంటున్నా.